సో రీసెంట్గా చూసినట్టయితే వైఎస్ఆర్సీపీలో కొంతమంది ప్లకార్డ్స్ పట్టుకొని రప్ప రప్ప నరుకుదామని ఈ ప్లకార్డ్స్ పట్టుకొని ఉన్నారు. అయితే దాని మీద స్పందించిన డిప్యూటీ సీఎం గారు కూడా ఇలా చేస్తే మంచిది కాదు అని కూడా రెస్పాండ్ ఇచ్చారు. దీనిపైన మీరేమంటారు?
ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం పోరాడుతున్నారు, హిందువులందరినీ ఏకం చేయాలని పోరాడుతున్నారు.
అవును,
ఈ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏంటంటున్నారు, పుష్ప టూలో అల్లు అర్జున్ లాగా మనకు అధికారం వస్తే రఫా రఫా నరికేద్దాము తెలుగుదేశం కార్యకర్తల్ని, జనసేన కార్యకర్తలు అంటున్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో everybody will get a chance. Chandrababu Naidu నాలుగు సార్లు సీఎం అయ్యారు, ఎన్టీఆర్ మూడు సార్లు సీఎం అయ్యారు, వైఎస్ఆర్ రెండు సార్లు సీఎం అయ్యారు, జగన్ ఒకేసారి అయ్యాడు, మళ్ళీ అవ్వట్లే చెప్తున్నాను. కానీ ఏంటి ఇట్లా అసలు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు అంటే పుష్ప టూ లాంటి క్యారెక్టర్కి ఆయన సపోర్ట్ చేసినట్ట?
అంతే కదా.
మొన్న కూడా తెనాలిలో చూడండి ఒక ఇన్సిడెంట్ అయింది. తెనాలిలో ఏం జరిగిందంటే ముగ్గురు ఉన్నారు గాంజా బ్యాచ్, వాళ్ళ ఏజ్ కూడా చాలా తక్కువ, twenty one twenty two twenty three అంతే. వాళ్ళ మీద రేప్ కేసులు, దొంగ కేసులు, మర్డర్ కేసులు, అన్ని కేసులు ఉన్నాయి. గాంజాయి రెండు కేజీలు దొరికింది. పోలీసులు వాళ్ళని నడి రోడ్డు మీద పట్టుకున్నారు. పోలీసుల మీదకి అటాక్ చేశారు వాళ్ళు, పోలీసులు కొట్టారు. అప్పుడు ఏం చేస్తారు పోలీసులు? పబ్లిక్ చూస్తుండగానే పోలీసులు కొట్టారు కదా, అప్పుడు వాళ్ళు ఏం చేశారు పోలీసులు, ముగ్గురిని రోడ్డు మీద కూర్చోబెట్టి ఇంకా థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. థర్డ్ డిగ్రీ అంటే ఏమి కోసి లేదు రప్ప రప్ప కర్రలతో కొట్టారు కాలు అరికాలు మీద. దానికి జగన్మోహన్ రెడ్డి పరామర్శకు వచ్చేసి సిగ్గు లేకుండా వాళ్ళకి ఏదో ఆర్థిక సహాయం చేసి యూత్ వీళ్ళంతా యంగ్ బ్లడ్, ఏమి యూత్ అంతా తప్పులు చేయరా అంటున్నాడు. ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఆయన ఒక ఐదు సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు, ఆయన కూడా మంచి మెజార్టీతో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించారు. సో ఇలా గంజాయి అమ్మేటాలని సపోర్ట్ చేస్తే ఆయనకి నెక్స్ట్ ఇంకేమైనా ఉంటే డిపాజిట్ ఉంటుందా? మొన్ననే ఓడిపోయాడు. అసలు దేశ చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి కూడా అంత ఘోరంగా ఓడిపోలేదు, కనీసం డిపాజిట్లు రాలేదు, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ప్రతిపక్ష హోదా అంటే నీకు తెలుసు కదా, టెన్ పర్సెంట్ ఓటింగ్ రావాలి, టెన్ పర్సెంట్ ఓటింగ్ కూడా ఆయనకి రాలేదు. అంత ఘోరంగా చిత్తు చిత్తు చేస్తారు. ఎందుకంటే మనం ఒకటి పెద్దవాళ్ళు ఒకటి అంటారు, మనం ఒకరు ఒక వేలు చూపిస్తే మన వైపు నాలుగు ఉంటాయని. అప్పట్లో చంద్రబాబు నాయుడుకి ఇరవై రెండు సీట్లు ఇరవై మూడు సీట్లు అని ఎంత హేళన చేశారు. ఇప్పుడు అందులో సగం కూడా వాళ్ళకి రాలేదే. అట్లా అనమాట. ఒకళ్ళు మనం ఎప్పుడు హేళన చేయకూడదు.
అంటే ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ ఎప్పుడు సీఎం అవ్వడా?
ఇంకా లైఫ్లో కాలేడు అని నేను అనుకుంటున్నా. మరి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలియదు. ఎందుకంటే ఆయన సీఎంగా వచ్చి చేసింది కూడా ఏం లేదమ్మా. అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆయన ఎందుకు గెలిపించారంటే మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు.
అవును.
మహిళలందరూ ఆయనకు ఓట్లు గుద్దారు. కానీ అట్లాంటిది మద్యపానం నిషేధం చేస్తా అనే వ్యక్తి కల్తీ మద్యం తయారు చేయించి బూమ్ బూమ్ బీర్లని, ప్రెసిడెన్షియల్ విస్కీ వైన్లు అని చెప్పేసి ఎంతోమంది ప్రాణాలు, మగవాళ్ళు అంటే ఆడవాళ్ళు పసుపు కుంకాలు పోయినట్టే కదా, పసుపు కుంకాలు తుడిచేశారు.
రాకేష్ మాస్టర్ కూడా ఈ
రాకేష్ మాస్టర్ కూడా ఆయన మందు తాగే, బూమ్ బూమ్ బీర్లు తాగే ఎంతోమంది అంటే మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పాడు. అంటే మహిళలు ఏమనుకున్నారు, అమ్మాయ మా పసుపు కుంకాలు సేఫ్ ఇంకా అనుకున్నారు. కానీ ఇంకా ఆయన వచ్చి పసుపు కుంకాలు తెంపేశాడు.
ఎలాగా ఇవన్నీ చీప్ లిక్కర్ అంతా పెట్టి కల్తీ మద్యం అంతా అమ్మి, అలాగే నలభై ఐదు ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
ఇవ్వలేదు.
నేను కూడా ఒక పది సంవత్సరాలు ఎక్కువ రాయించుకున్నా ఇస్తాడేమో అని చెప్పేసి,
హ్మ్.
పెన్షన్ వస్తుంది కదా అని. అలాగే సన్న బియ్యం ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? ఆ పురుగులు పడిపోయిన బియ్యం ఇచ్చే ఇచ్చి ఇచ్చిండు.
హ్మ్.
తర్వాత ఇంకేంటి, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి ఇల్లు కట్టిస్తా అన్నాడు, కట్టిండా?
మీరెప్పుడైనా కలిసారా పవన్ కళ్యాణ్ గారిని?
మూడు రాజ నేను అందరినీ కలిశాను, చంద్రబాబు నాయుడు గారిని, ప్రభాస్ గారు అందరినీ కలిశాను నేను, పవన్ కళ్యాణ్ని అందరినీ.
హ్మ్. అంటే మీ ఫీలింగ్ ఎలా ఉండింది అలా పవన్ కలిసి? అదే పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు మీ ఫీలింగ్ ఎలా వచ్చింది? అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా?
ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యేటప్పుడు నేను అక్కడికి వెళ్ళి సచివాలయంకి వెళ్ళి ఆయనతో సెల్ఫీ కూడా దిగి ఆయన కంగ్రాచులేషన్ చెప్పాను.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు కూడా అవకాశం వచ్చింది, పాదయాత్ర చేశాడు, వాళ్ళ నాన్న కూడా ఒక మంచి నాయకుడు అని సంతోషించా అప్పుడు నేను.
హ్మ్.
నేను ఇప్పుడు ఒక పార్టీలో నేను టీడీపీయే, పక్కా టీడీపీయే, కానీ వేరే వాళ్ళకి అవకాశం కూడా రావాలని కోరుకుంటా, అలాంటి మనస్తత్వం నాది.
హ్మ్. అదే పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం మీకు ఎలా వచ్చింది?
కలిసిన అవకాశం అంటే రాజకీయంగా కూడా ఒకసారి కలిశాను.
హ్మ్.
మళ్ళీ నేను ఇంతకుముందు చెప్పాను కదా, నేను హోటల్లో చేశానండి జాబు, ఆ సందర్భాల్లో కూడా కలిశారు ఆయన్ని. చాలా మంచి వ్యక్తి ఆయన, ప్యూర్ వెజిటేరియన్.
ప్యూర్ వెజిటేరియనా? హ్మ్.
నా పేరు పెట్టి కూడా ఆయన పిలుస్తారు వైజాగ్ సత్య అని నన్ను చూస్తే.
హుహు. ఓకే. అంటే మీరు పవన్ కళ్యాణ్ గారికి నోటెడ్.
నోటెడ్ అని కాదు, అప్పుడు హోటల్లో నేను ఆయనకి ఎక్కువగా సర్వీస్ చేసేవాడిని.
హ్మ్.
ఒక బ్రదర్ లాగా బాగా మాట్లాడతారు ఆయన. ఆయన ఎవరినైనా కానీ చాలా దగ్గరకు తీసుకుంటారు ఆయన. ఇంత పెద్ద సెలబ్రిటీ, ఇంత పెద్ద పొలిటీషియన్ అని ఆయనకి ఏమి ఉండదు ఫీలింగ్ లోపల.
హ్మ్.
ఎవరికైనా పేరు పెట్టి ఆప్యాయంగా పిలుస్తారు, భుజం మీద చేస్తారు. చాలా మంచి వ్యక్తి, ప్యూర్ వెజిటేరియన్.
హ్మ్.
ఎప్పుడు కూడా ఆయన డబ్బు కోసం చూడరు, ఆయన ఆస్తుల కోసం చూడరు. ఆయన ఎప్పుడు కూడా ఎక్కడైనా ప్రజలకు ఏదైనా, మొన్న చూడండి పాకిజా మీకు తెలుసు, ఆమె కూడా రెండు లక్షల ఆర్థిక సాయం చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఆమె ఒక వీడియో చేసి పెట్టింది, పవన్ కళ్యాణ్ అన్న నాకు చాలా ఇబ్బందిగా ఉంది, తమిళనాడులో ఉన్నాను, అన్నం తినడానికి కూడా లేదంటే ఒక రెండు లక్షలు జనసేన ఆఫీస్కి పిలిపి, నేను కూడా వెళ్ళాల్సింది, అక్కడ నన్ను రమ్మంది, నేను వేరే కారణాల వల్ల వెళ్ళలేకపోయాను.
హ్మ్.
వేరే ఒక మీకు తెలుసు గద్దరు అని ఒక ఆయన ఉంటారు, జూనియర్ గద్దర్ అంటారు, నల్గొండ గద్దరు. ఏంటి జగన్ అన్నకి పాడారు పాటలు, చంద్రబాబుకి పాడారు, అందరికీ పాడారు ఆయన పాటలు.
హ్మ్.
ఆయన కలిసే పని ఉంది అని చెప్పేసి ఒక సినిమా కోసం ఆయనతో ఒక సాంగ్ పాడించాలని చెప్పి కలిసే పని ఉందని నేను వెళ్ళలేకపోయినాను. లేకపోతే నేను కూడా వెళ్ళేవాడిని. జనసేన కార్యాలయంలో ఒక ఎమ్మెల్యే గారు ఇచ్చారనమాట.
ఓకే.
ఇప్పుడు రాజకీయాల్లో కక్ష సాధింపులు పెట్టుకోకూడదు. ఎందుకంటే మనము అటల్ బిహారీ వాజ్పేయిని చూసాం, ఆయన ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేయలేదు.
హ్మ్.
అలాగే నరేంద్ర మోడీ గారిని చూసాం, ఆయన కూడా ఎప్పుడు కక్ష సాధింపు చర్యలు చేయలేదు. చేస్తే సోనియా గాంధీ గారు కావచ్చు, రాహుల్ గాంధీ గారు కావచ్చు, ఉండరు, బయట పార్లమెంట్లో ఉండరు. సో ఈ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ ఇలాగా చేయడం నాకు నచ్చడం లేదు. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చేయడం లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని డెబ్బై ఐదేళ్ల వయసులో జైల్లో వేయడము, అక్కడ జైల్లో ఏసీ ఇవ్వకపోవడం.
హ్మ్.
ఏసీ ఎందుకు ఇమ్మనంటే ఆయన సెలబ్రిటీ అని కాదు, ఆ ఏజ్ వాళ్ళకి ఏసీ ఇవ్వాలి, ఆ ప్లేస్లో మీ డాడీ ఇవ్వాలి, మా డాడీ ఇవ్వాలి, వేడి నీళ్ళు ఇవ్వాలి, ఎందుకంటే ఆ స్కిన్ తట్టుకోదు వాళ్ళకి.
ఓకే. హ్మ్.
మళ్ళీ దోమల మిషన్ ఇవ్వాలి, ఆల్ అవుట్ ఏమి ఇవ్వలేదనమాట. అన్ అలాగా ఆలోచించడం వల్లనే ఆయన ఇప్పుడు చిచ్చిత్తుగా ఓడిపోయారు. ఇప్పుడు కూడా పోనీ ఆయన ఐదు సంవత్సరాలు పరిపాలించారు, చాలా సంపాదించుకున్నాడు, అందరికీ తెలుసు ఆస్తులు వేల కోట్లు లక్షల కోట్లు. అది కట్టేస్తా అన్నాడు, ఇది కట్టే మూడు రాజధానులు అన్నాడు, మూడు రాజధానులు ఎక్కడైనా ఒక ఇటుకేసాడా? వేయలా. మళ్ళీ పోలవరం పూర్తి చేసేస్తా అన్నాడు, పోలవరం పూర్తి చేశాడా? అది కూడా పూర్తి చేయలేదు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, దాన్ని సాధిస్తా, ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటా అన్నాడు, అడ్డుకున్నాడా? అది అడ్డుకోలేదు.
అంటే ఇప్పుడు మీరు టీ
నాకు నన్ను సీఎం అని చేయండి, కేంద్రం మెడలో వంచేసి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు, తీసుకొచ్చిండా? తీసుకురాలేదు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళకి అందరికి పెన్షన్ ఇస్తానాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. సన్నబియ్యం ఇస్తానాడు, ఇచ్చిండా? ఇవ్వలేదు. మద్యపాన నిషేధం ఇస్తా చేస్తానాడా, చేసిండా? చేయలేదు. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి సొంత ఇల్లు ఇస్తానాడా, ఇచ్చిండా? ఇవ్వలేదు. ఏం చేసిండు ఆయన? ఆయన ఏం చేయలేదు. అందుకే ప్రజలు చిచ్చిత్తుగా ఓడించారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి ఒక వన్ ఇయర్ అయింది, ఆయన కూడా స్టడీ చేస్తున్నాడు. రాష్ట్రం మొత్తం పన్నెండు లక్షల కోట్లు పదిహేను లక్షల కోట్ల అప్పుల్లో ఉంది ఆంధ్ర రాష్ట్రం. ఆయన కూడా స్టడీ చేస్తున్నాడు. ఆయన సూపర్ సిక్స్లో ఒక్కొక్కటి అలాగా పెడుతున్నాడు. మొన్న గ్యాస్ సిలిండర్లు అందరికి ఇచ్చారు ఫ్రీగా. అలాగే ఇప్పుడు ఉచిత బస్సు బస్సు ఇస్తున్నాడు, పెన్షన్ కూడా నాలుగు వేలు ఇస్తున్నాడు. వన్ బై వన్ ఆయన కూడా అమలు చేస్తున్నాడు కదా. నువ్వు ఆగొచ్చు కదా ఒక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆగొచ్చు కదా. ఆగితే మళ్ళీ నీకు అధికారం రావచ్చేమో. నా నేనైతే రావాలని కోరుకోవడం లేదు. అప్పుడే రోడ్డు ఎక్కిపోయి చంద్రబాబు ఇది చేయడం లేదు, అది చేయడం లేదు, అక్కడ ఎలక ఉంది, ఇక్కడ మేక ఉంది అని అంటే ఎట్లా? ఒక కొన్నాళ్ళు ఆగాలి, వాళ్ళ పరిపాలన కూడా చూడాలి కదా. అని చంద్రబాబు పరిపాలన ఏం చూసేది ఏంటి?
అంటే మీరు పక్కా
హైదరాబాద్ని ప్రపంచ పటంలో పెట్టిందే చంద్రబాబు నాయుడు.
మీరు పక్కా టీడీపీ అని జగన్ వైపు ఇలా మాట్లాడుతున్నారా?
నేను పక్కా టీడీపీ, పక్కా జనసేన, పక్కా బీజేపీ కూడా, అందరికీ కూడా సపోర్ట్ చేస్తా.
ఒక వైఎస్ఆర్సీపీకి మాత్రమే సపోర్ట్ చేయట్లేదా?
వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం లేదంటే ఆయన అన్నీ ఎలా ఉన్నాయంటే ఒక హిట్లర్ లాగా ఆలోచిస్తున్నాడు ఆయన. నాకు అది నచ్చల, అంతే.
సో పవన్ కళ్యాణ్ మీద కొన్ని కేసులు పెట్టినట్టు అది ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. తమిళనాడులో జరిగిన ఈ సిచ్యువేషన్ గురించి మీరేమంటారు?
చాలా అన్యాయము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మొన్న మదురై పర్యటనకి వెళ్ళారు. అక్కడ ఒక బీజేపీ లీడరు, తమిళనాడుకు చెందిన బీజేపీ లీడర్ అన్నామలై, ఈయన కలిసి కొన్ని స్పీచ్లు ఇచ్చారు, ప్రసంగాలు అవి. హిందువులు అందరూ బాగుండాలి, హిందువులు ఏకతాటి మీద నడవాలి, అందరం కూడా సనాతన ధర్మాన్ని సంరక్షించుకోవాలి, పరిరక్షించుకోవాలి. ఎందుకంటే ఈ పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు ఇలా మన హిందువుల మీద ఎక్కువగా వాళ్ళు టార్గెట్ చేశారు, పాకిస్తాన్ టెర్రరిస్టులు. వేరే మతం ప్రస్తావన కూడా ఆయన తీసుకురాలేదు. ఆ రకంగా ఆయన మాట్లాడారనమాట. దానికోసం వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు అంటే హిందూ వ్యతిరేకులు అనుకోవచ్చు వాళ్ళని. వాళ్ళు వచ్చేసి ఈయన మీద క్రిమినల్ కేసు పెట్టడం, ఇలా న్యూసెన్స్ చేస్తున్నారు. ఖచ్చితంగా కోర్టు అయితే ఈ కేసు కొట్టేస్తుంది. ఎందుకంటే తప్పలేదు కదమ్మా. ఇప్పుడు మనం భారతదేశం, భారతీయులం, మన దేశం పేరు హిందుస్థాన్ అంటారు, అంటే హిందువులు ఎక్కువగా ఉండే దేశం ఇది. సో అట్లాంటప్పుడు మన దేవుళ్ళ కోసం, మన దేవుళ్ళ యొక్క గొప్పతనాన్ని మాట్లాడడంలో తప్పలేదు కదా, మనం మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవడంలో తప్పలేదు కదా.
ఆయన చేసింది అదే. ఇక్కడ కూడా విజయవాడలో కూడా అప్పుడు మీరు చూస్తూనే ఉంటారు, అక్కడ విజయవాడ కనకదుర్గం మెట్లన్నీ కడిగిండు ఆయన చీపురు పట్టుకొని. ఆయనకి ఇష్టం అది, సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, సంరక్షించుకోవాలి. మన స్వామి వివేకానంద ఉన్నారు, అప్పుడు ఆయన అన్ని ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ చుట్టూ వచ్చారు. సో హిందూ మతం యొక్క గొప్పతన గొప్పతనం కోసం చాటి చాటి చాటారు. అలాగే సనాతన ధర్మం కోసం చెప్పారు. ప్రపంచ దేశాలన్నిటికీ what is Hindu అనేది చెప్పారు ఆయన. సో మన మతం కోసం మనం మాట్లాడుకోవడం తప్పలేదు కదా. దానికే వాళ్ళు ఈర్ష్య తెచ్చుకొని ఆయన మీద క్రిమినల్ కేసు పెట్టడం అనేది, ఇలాంటి కేసులు ఆయన ఎన్నో చూశాడు. కొట్టుపడేస్తారు, ఏముండరు, ముంచరు.
అయితే పవన్ కళ్యాణ్ గారు రూల్స్కి అగెనిస్ట్గా మాట్లాడి ఈ మతాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఒకలాంటి యుద్ధానికి మొదలయ్యే సన్నివేశాలన్నీ కూడా క్రియేట్ చేశారు అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్?
వాళ్ళు క్రియేట్ చేశారు. అక్కడ హిందూ వ్యతిరేక శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు క్రియేట్ చేసినవి అది. ఈయన స్పీచ్లన్నీ నేను విన్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్గా నేను ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన ఏం మాట్లాడతారో అన్నీ నేను చూస్తూనే ఉంటాను. నేను కూడా సోషల్ మీడియాలో ఒక స్టార్ని కదా, అన్నీ చూస్తూ ఉంటాను కాదా?
అవునవును, మీరు సోషల్ మీడియాలో ఒక స్టారే.
సో నేను కూడా ఒక యూట్యూబర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా, ఒక సోషల్ మీడియా సెలబ్రిటీగా అన్నీ చూస్తూ ఉంటాను.
దీన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా?
నేను ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నాను. ఆయన ఎక్కడ తప్పు మాట్లాడలేదు. నేను ఆయన ప్రసంగాలన్నీ విన్నాను. ఆయన సనాతన ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ సనాతన ధర్మం కోసం మాట్లాడతారు. కాషాయ వస్త్రాలు ధరించడం అంటే ఆయనకి ఇష్టము, అది ఆయన ఇష్టము. అంత మాత్రం ఆయన వేరే మతాలు తిట్టలేదు కదా. ముస్లింలు ఇట్లా, లేకపోతే క్రైస్తవులు ఇట్లా, లేకపోతే బౌద్ధ మత మతస్థులు ఇట్లా, సిక్కులు ఇట్లా, జైన మతస్థులు ఇట్లా అని ఏ మతాన్ని ఆయన ఎప్పుడు కించపరచరు. ఆయన అన్ని మతాలను కూడా గౌరవిస్తారు.
అంటే ఇంకో మాట కూడా అనడం జరిగింది, తమిళనాడులో ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటినీ కూడా ఓన్లీ మనీని తీసుకొని వచ్చే ఒక థింగ్ లాగా కాకుండా గౌరవంగా చూస్తే మంచిగా ఉంటుంది అని అన్నారు కదా. నిజంగా తమిళనాడులో ఉన్న ఆలయాలను ఆ రాజకీయ నేతలు అలా చూస్తారా?
తమిళనాడులో ఏం జరుగుతుందో నాకు తెలియదమ్మా. సో పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే, మనం ఆలయ ఆలయం ఆలయాలంటే కేవలము ఇన్కమ్ ఆఫ్ సోర్స్ లాగా చూడకూడదు. ఆలయాలను కూడా మనం బాగు చేసుకోవాలి, ఆలయాలను కూడా అభివృద్ధి చేయాలి అని ఆయన మాట్లాడారు. తమిళనాడు కోసమనే కాదు, ప్రపంచంలో ఎక్కడున్న ఆలయాలు ఆలయాల కోసం సంబంధించి ఆయన మాట్లాడారు. అందులో తప్పలేదు కదా. కొన్ని ఆలయాలు ఆయన చూశాడు, ఆలయాల యొక్క దుస్థితి చూశాడు, మాట్లాడాడు, తప్పు ఉంది, ఏముంది? ఇప్పుడు మీరే వెళ్తారు తిరుపతి, అక్కడ ఏమైనా కూర్చోడానికి ఇబ్బంది ఉన్నా, వాష్రూమ్లో ఏమైనా బాగోపోయినా నువ్వు కూడా మాట్లాడతావు కదా, ఒక యాజ్ ఏ నార్మల్ మ్యాన్గా, ఒక కామన్ మ్యాన్గా మాట్లాడతావు కదా. ఆయన అట్లనే మాట్లాడిండు. ఇన్కమ్ ఇక్కడ ఇంత వస్తుంది కదా ఈ దేవాలయాల్లో, మధురై కావచ్చు, రామేశ్వరం కావచ్చు, కంచి కామాక్షి కావచ్చు, మధుర మీనాక్షి కావచ్చు, ఏదైనా కానీ ఎక్కడైనా కానీ. సో వీరి వీటిని కూడా మనం సంరక్షించుకోవాలని ఆయన మాట్లాడాడు. ఒక హిందూ యాక్టివిస్ట్గా, ఒక హిందూ సంఘానికి లీడర్గా ఆయన మాట్లాడాడు. తప్పేముంది? ప్రతిదీ భూతద్దంలో చూస్తే ఎట్లా?
సో మీరైతే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తారు. ఏవైతే కేసెస్ పెట్టారో వాళ్ళందరూ కూడా కావాలని కక్ష సాధింపులతో పెట్టారు అని అంటున్నారు, అంతేనా?
అదే హిందూ వ్యతిరేకులు ఎక్కువైపోయినారమ్మా.
హిందూ వ్యతిరేకులు ఎక్కువైపోయినారు. మొన్న కూడా చూసాం మనం పాకిస్తాన్లో టెర్రరిస్టులు వాళ్ళ ఐడి కార్డు చూసి వాళ్ళు హిందూస్ అయితే వాళ్ళు సింధూరం బొట్టు పెట్టుకుంటేనే వాళ్ళు చంపారు. మా వేరే మతస్థులు అయితే వదిలేశారు. అంటే హిందువుల మీద కక్ష సాధింపు అయితే జరుగుతుంది దేశవ్యాప్తంగా. ఇక్కడ ఉత్తరాదిలో కావచ్చు, ఇక్కడ దక్షిణాదిలో తమిళనాడులో కావచ్చు, హిందువుల మీద ఇలా దాడులు చేయడం చాలా దురదృష్టకరం. అన్ని మతాలు ఒక్కటే అని భావన అందరిలో రావాలి. హిందువులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అని కాకుండా. ఇప్పుడు మేమున్న మా టీం తీసుకోండి, ఇప్పుడు నేను వచ్చి హిందూ, ఉప్పల్ వాళ్ళు వచ్చి హిందూ, టిక్టాక్ దుర్గారావు వాళ్ళు వచ్చి ఏమంటారు క్రిస్టియన్స్, అలాగే ఫేస్బుక్ స్టార్ బషీర్ మాస్టర్ వాళ్ళు వచ్చి ముస్లిమ్స్. కానీ మాలో ఎప్పుడూ అట్లా ఉండదు, బాయ్ బాయ్ అన్నట్టు ఉంటాం. ఎందుకంటే అన్ని మతాలు కలిసి ఉండాలి, యూనిటీ స్ట్రెంత్ అంటారు కదా. సో అది వాళ్ళు తెలుసుకోవాలి. నిజంగా ఈ తమిళనాడు వాళ్ళు కేసు పెట్టారు హిందూ వ్యతిరేక శక్తులు కొన్ని తమిళ సంఘ తమిళనాడు నుంచి, ఖచ్చితంగా ఈ కేసుని అయితే కొట్టుపాడేస్తారు. ఈ క్రిమినల్ కేసు అయితే ఉండదు. వాళ్ళది ఓన్లీ రాక్షసానందం అంతే, అంతకుమించి ఏమీ లేదు.
ఓకే అండి, thank you thank you so much.